రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు Srikalahasti మున్సిపాలిటీ పరిధిలో పింఛన్ల పంపిణీ కార్యక్రమం శనివారం ఉదయం ఐదు గంటల నుంచే సచివాలయ సిబ్బందితో కలిసి పురపాలక సంఘ అధికారులు చేపట్టారని Srikalahasti municipal incharge commissioner D E Lalitha తెలిపారు. Srikalahasti పట్టణ పరిధిలోని పింఛన్దారులు తమ ఇళ్ల వద్దే అందజేయాలన్న రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు సచివాలయ సిబ్బంది ద్వారా నేటి ఉదయం ఐదు గంటల నుంచే municipal incharge commissioner D E Lalitha ఆధ్వర్యంలో లబ్ధిదారులకు పింఛన్ సచివాలయ సిబ్బంది అందజేశారు. రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు సెప్టెంబర్ నెలకు సంబంధించి ఎన్టీఆర్ సామాజిక భద్రతా భరోసా పింఛన్లను పంపిణీ శనివారం ఇవ్వాలనే నిర్ణయం మేరకు Srikalahasti మున్సిపాలిటీలో పింఛన్ల పంపిణీ కార్యక్రమానికి సచివాలయ సిబ్బందితో కలిసి పట్టణ పరిధిలో ఎనిమిది వేల రెండు వందల నలభై ఎనిమిది మందికి పింఛన్లు పంపిణీ చేశారు. వార్డు సచివాలయ సిబ్బంది ద్వారా పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టి లబ్ధిదారులకు పింఛన్లు ఉదయం ఐదు గంటల నుంచి అందజేస్తున్నామని municipal incharge commissioner D E Lalitha తెలిపారు. Municipal incharge commissioner D E Lalitha మాట్లాడుతూ పట్టణ పరిధిలో ఎనిమిది వేల రెండు వందల నలభై ఎనిమిది మందికి పింఛన్లు అందజేయాలని, శనివారం ఉదయం ఐదు గంటలకే లబ్ధిదారుల ఇంటికి వెళ్లి పింఛన్లు పంపిణీ చేయాలని సచివాలయ సిబ్బంది తమకు కేటాయించామని, ఉదయం ఐదు గంటలకే సచివాలయ సిబ్బంది వారి వారి క్లస్టర్ల పరిధిలో చేరుకుని లబ్ధిదారులకు వంద శాతం పింఛన్ల పంపిణీ కార్యక్రమం పూర్తి చేయాలని సూచించామన్నారు. లబ్ధిదారులు కూడా మున్సిపల్ సచివాలయ సిబ్బందికి సహకరించి ఇంటి వద్ద ఉండి పింఛన్ పొందాలని కోరారు. ఎవరైనా శనివారం అందుబాటులో లేకపోతే అలాంటి వారికి సెప్టెంబర్ రెండవ తారీఖున పింఛన్ అందజేయడం జరుగుతుందని తెలిపారు. మొదటి రోజే నూటికి నూరు శాతం పింఛన్ పంపిణీ చేసే విధంగా చర్యలు చేపట్టినట్లు ఇన్ఛార్జి కమిషనర్ లలిత తెలిపారు.
ముప్పై ఒకటి ఆగస్ట్ రెండు వేల ఇరవై నాలుగున ఉదయం ఐదు గంటలకు పెన్షన్ కార్యక్రమం మొదలైంది. ప్రజలందరూ మున్సిపాలిటీతో అలాగే సచివాలయ సిబ్బందితో ప్రోత్సహించి మొదటి రోజే వంద పర్సెంట్ గాను కంప్లీట్ అయ్యేట్టుగా అందరికీ పెన్షన్లు డిస్ట్రిబ్యూషన్ చేసే చేసే విధంగా ప్రజలు మాకు సహకరించాలని కోరుకుంటున్నాము.